Hi friends, welcome to VRA cooking channel. ఈ రోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ని బయట కొని తెచ్చి యూస్ చేసే బదులు మనం ఇంట్లోనే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అల్లాన్ని శుభ్రంగా కడుక్కొని పైన కొంచెం తొక్క తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిని కూడా వలిచి పెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అందాజుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక కప్పు దాకా అల్లం ఉంటే ఒక కప్పు దాకా వెల్లుల్లి ఉండాలి. ఉప్పు కన్నా కొంచెం తక్కువైనా పర్లేదు వెల్లుల్లి. అల్లం మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి, రాళ్ళ ఉప్పు. అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా అల్లం మరియు వెల్లుల్లిని మెత్తగా పేస్ట్ చేసుకొని ఇలా ఒక డబ్బాలోకి తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. మిక్సీకి వేసే టైంలో అసలు వాటర్ యూస్ చేయకూడదు.
ఇది
కర్రీలో యూస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.